అందరికీ నమస్తే. ఈరోజు నేను egg curry చూపించబోతున్నాను. ఈ ఎగ్గు కర్రీలోకి ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ ఇలాగా బాగా వేడైన తర్వాత నూనె వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా ఇప్పుడు ఎల్లో కలర్ సొన ఉంది కదా, ఇదంతా కూడా మనం ఇలాగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువగా ఫ్రై కాకుండా లైట్గా మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవాలి. మీకు చిన్న ముక్కలు కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, లేదా పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. మొత్తం డీప్ ఫ్రై కాకుండా ఒకేసారి ఇలాగా ఒక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి చపాతీలోకైనా అన్నంలోకైనా బాగా ఉంటుంది. కాకపోతే నేను ఇందులోకి మెయిన్గా పేస్ట్ వచ్చేసి కొబ్బరి, అలాగే బాదం, కాజు ఈ మూడింటిని మిక్సీ బట్టి వేసుకున్నాను. అందుకే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది అలాగే చేసామంటే. ఇప్పుడు అంతా పక్కన పెట్టేసుకొని మరొక మూడు స్పూన్లు నూనె వేసుకొని ఇందులోకి మసాలా దినుసులు మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. ఇక్కడ నేనైతే జీలకర్ర, చెక్క, లవంగా వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకుంటాను చిన్నగా కట్ చేసుకొని. కారం ఎక్కువ కావాలంటే ఇంకొకటి వేసుకోవచ్చు. అలాగే ఒకటి ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగ చిన్నగా మిక్సీ కన్నా పట్టుకొని వేసుకోండి, లేదా ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత టమోటా ఇలాగ మిక్సీ పట్టుకొని ఒక రెండు టమోటాలు వేసుకున్నాను. ఇది మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఈ టమోటా అంతా బాగా ఫ్రై అయిపోయి ఇందులో ఉండేటువంటి నీళ్ళంతా పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకొని ఫ్రెష్గా వేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను చూపించినట్టుగా చెప్పినట్టుగా ఇక్కడ బాదం, కాజు, అలాగే కొబ్బరి ఇవి మూడు మిక్సీ పట్టుకొని వేసుకున్న. ఒక ఐదు బాదము, ఐదు కాజు, తర్వాత కొబ్బరి వేసేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, అలాగే కారం, జీలకర్ర, జీలకర్ర పొడి, ధనియాల పొడి మీకు ఎంత కావాలో అంటే మీకు ఇంట్లో తినేదాన్ని బట్టి వేసుకోండి. మసాలా కూడా కరెక్ట్గా వేసుకున్నా. నేనైతే అన్నీ కూడా కరెక్ట్గా తక్కువగానే వేసుకున్నా. కారం కూడా మేము తినేదాన్ని బట్టి వేసుకుంటున్నాం. మీరు ఒకవేళ కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు.
అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం కొద్దిగా కస్తూరి మేతి కస్తూరి మేతి వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా ఉంటుంది. మీరు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే చివర్లో అయినా వేసుకోవచ్చు. అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం కొబ్బరి పేస్ట్ వేసాం కదా, కొబ్బరి బాదం కాజు, ఆ పేస్ట్లే ఇంకా కొద్దిగా నీళ్ళు వేసి వేస్తున్నాను. మనకి ఎందుకంటే మనకి మసాలా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి పేస్ట్ పేస్ట్ కొంచెం పక్కన పెట్టేసుకొని అందులోకి నీళ్ళు వేసి మళ్ళీ అంతా వేసాను. వేసి అంతా కలిపేసుకున్న తర్వాత మనం బాగా చూడండి బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. అడుగంటుకోకుండా మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి బాగా. చూడండి, ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నీళ్ళు తగినన్ని వేసుకోవాలి. ఇప్పుడు నీకు గ్రేవీ చిక్కగా అవ్వాలి అనుకుంటే కొద్దిగానే వేసుకోండి. ఇక్కడ నేను మసాలా కొద్దిగా ఎక్కువగా అనిపిస్తుంది, అందుకోసమే కొద్దిగా మరీ వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను. మరీ చిక్కగా ఉంటే బాగుండదు కదా. ఇప్పుడు ఈ నీళ్ళని మనం ఉడికించాలి. ఇలాగా ఉడికేటప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి ఎగ్ని అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు, మరీ ఎక్కువసేపు కాదండి, ఒక ఐదు నిమిషాలు చూడండి, ఎక్కువగా కూడా కలపకుండా కొత్తిమీర వేసేసి ఇలాగ ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకోవడమే. చూడండి, ఇక్కడ నీకు ఉడికేటప్పుడు చూపిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మనం కలిపేటప్పుడు కూడా కొంచెం అంటే మనం వేసినటువంటి ఎగ్గు పూర్తిగా విరగకుండా ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు చూడ్డానికి కొద్దిగా గ్రేవీ లూజ్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా, కానీ అది కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. చల్లారిన తర్వాత కొద్దిగా బటర్ వేసేసుకొని ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము ఒక రెండు నిమిషాల తర్వాత నీకు చూపిస్తున్నాను. కరెక్ట్గా రెడీ అయిపోయింది. మనం ఎక్కువసార్లు కలపాల్సిన అవసరం లేదు, మనకైతే పూర్తిగా నీకు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇందులో కూడా మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా ఉంది చూడండి. ఇప్పుడు మీకు గ్రేవీ కొద్దిగా నీకు లూజ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, కానీ మనకి చల్లారిన తర్వాత కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అందుకే రెండు నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ ఆపేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. గ్రేవీ కూడా చిక్కగా ఉంది. మనకి ఇది చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా కూడా బాగా ఉంటుంది. మరి వీడియో పూర్తిగా చూసారు కదా, ఇప్పుడు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.